Okay guys, so last క్లాస్లో సిఓ లైక్ కంట్రోలింగ్ సంబంధించి కాస్ట్ ఎలిమెంట్స్ని ఎఫ్ఐ టు సిఓకి ఎలా కన్వర్ట్ చేయాలో లాస్ట్ క్లాస్లో మనం చూసాం. సో టుడే వచ్చేసి మనకి కాస్ట్ సెంటర్స్ అంటే ఏంటి, ఈ కాస్ట్ సెంటర్స్ని మనం ఏ విధంగా చెక్ చేసుకుంటాము, రిపోర్ట్స్ని ఏ విధంగా దీన్ని బ్యాక్ ఎండ్లో షో చేయడానికి షో ఉంటుంది అని కూడా ఈరోజు క్లాస్లో మీకు చూపిస్తాను. ఓకే, ఇప్పుడు C O means reduce the cost, increase the production with limited budget అనేది మనం తెలుసుకున్నాం. ఇప్పుడు ఏదైనా ఒక బిజినెస్ ప్రాఫిట్లో ఉందా లాస్లో ఉందా అనేది మనము సెగ్మెంట్ వైజ్గా చూడొచ్చు, ప్రాఫిట్ సెంటర్ వైజ్గా చూడొచ్చు, కాస్ట్ సెంటర్ వైజ్గా చూడొచ్చు. ఓకే అని మనం చెప్పుకున్నాం. కంపెనీ కోడ్ వైజ్ కూడా చూస్తాం. ఇప్పుడు కాస్ట్ సెంటర్స్ని ఏ విధంగా మనకు బ్యాక్ ఎండ్లో ఇన్వాయిస్తో పాటు పక్కనే ఏ విధంగా మనము షో చేయొచ్చు అని చూద్దాం. పీపీటీ కనబడుతుందా? Please let me confirm.
Okay. Okay అండి.
చూడండి, cost center is the area of responsibility where cost are incurred. Cost center represents one of the small units of responsibility within an organization structure. In cost center accounting, operational expenses are captured by two separate master data objects such as cost centers, activity types, and statistical key figures. Cost centers are maintained within a hierarchy, which is a representative of the templating company internal reporting accountability structure. The hierarchy development is central to all cost accounting reporting within a controlling model. ప్రతి బిజినెస్లో డిపార్ట్మెంట్స్ ఉంటాయండి. H R department, R and D department, sales department, marketing department, finance department ఇలా ఉంటాయి. సో ఏ డిపార్ట్మెంట్లో ఎలాంటి ఎక్స్పెన్సెస్ జరుగుతున్నాయి, ఏ డిపార్ట్మెంట్లో ఎలాంటి ఇన్కమ్స్ వస్తున్నాయి అనేది కూడా మనకు మ్యాండేటరీ. సో అలాంటి సిచ్యువేషన్స్లో కాస్ట్ సెంటర్స్ని కాన్ఫిగరేషన్ ఎలా సెటప్ చేస్తామో చూద్దాం. Configuration steps steps creation of cost center master K S zero one, cost center group creation O K E O N, document posting with cost center F B fifty, cost center reporting S underscore A L R underscore eight seven zero one three six double one. So ఇక్కడ cost center hierarchy, administration department, sales department. Administration డిపార్ట్మెంట్కి నెంబర్ ఇచ్చారు, సేల్స్ డిపార్ట్మెంట్ కూడా నెంబర్ ఇచ్చారు. ఆ డిపార్ట్మెంట్లో ఎలాంటి ఎక్స్పెన్సెస్ జరుగుతున్నాయి, కలెక్షన్ ఎక్స్పెన్సెస్, ఆఫీస్ ఎక్స్పెన్సెస్, వాటికి నెంబర్ రేంజ్ ఇచ్చారు. మార్కెటింగ్ ఎక్స్పెన్సెస్, కస్టమర్ సర్వీస్, వీటికి కూడా నెంబర్ రేంజ్ ఇచ్చేసారు. సో వీటిని మనం ఎలా చేయాలనేది చూద్దాం.
S A P open చేస్తున్నా. కేఎస్ జీరో వన్ ఇక్కడ వివో అనేసి లాస్ట్ కంపెనీ ఉంది. మనం ఏం చేయాలంటే రీఫ్రెష్ చేయాలి ఒకసారి. స్లాష్ ఎఫ్ఎస్ డబుల్ జీరో వెళ్ళి ఇక్కడ ఎస్ వన్ ఉంది. మనము ఎఫ్ లెవెన్లో ఒకసారి ఓబీ ఫిఫ్టీ సెవెన్లో చూస్తాను. ప్రీవియస్ కంపెనీ వాళ్ళకి చేస్తున్నాను కదా. జాగ్ వన్ ఉంది, అది తీసేసి మనం టెస్లా వన్, ఎందుకంటే మీ ప్రీవియస్ బ్యాచ్ వాళ్ళకి క్లాస్ చెప్తున్నాం కాబట్టి ఇక్కడ మార్చింటాం అనమాట. అప్పుడు మనం మన కంపెనీకి రావాలంటే ఇక్కడ మార్చుకోవాలి first. Slash F S double zero. ఒకసారి ఇక్కడ టూ టైమ్స్ ప్రెస్ చేయండి. ప్రెస్ చేసి ఒకసారి ఎడిట్ కాస్ట్ బిల్డింగ్, ఒకసారి బ్యాక్ వచ్చింది. ఇప్పుడు అక్కడ మారుతుంది మనకి స్లాష్ కేఎస్ జీరో వన్ వచ్చిందా controlling area test one. Okay, ఇక్కడ వన్ డబల్ జీరో వన్ అంటే ఏ డిపార్ట్మెంట్లో ఎలాంటి ఎక్స్పెన్స్ జరుగుతుంది. అడ్మినిస్ట్రేషన్ ఎక్స్పెన్స్లో కలెక్షన్ ఎక్స్పెన్స్, ఆఫీస్ ఎక్స్పెన్స్ని నేను క్రియేషన్ చేసుకున్నాను. One double zero one valid from అంటే ఫైనాన్స్ ఇయర్ ఇవ్వాలి. ఇక్కడ వన్ ఫోర్ ట్వంటీ ఫైవ్ నుంచి ఇంకా థర్టీ నైన్ నైంటీ నైన్ వరకు ఇవ్వచ్చు, ప్రాబ్లం లేదు. ఎంటర్. ఇక్కడ చూడండి, collection expenses, person responsible mister Neeraj ఇస్తున్నాను. Department administration, cost center category. అడ్మినిస్ట్రేషన్కి ఏ నెంబర్ ఉంది? ఫోర్ ఉంది, ఫోర్ తీసుకోండి. సో హైరార్సీ మనం కంట్రోలింగ్ ఏరియాలో హైరార్సీ చేసాం కదా, అది ఇక్కడ క్లిక్ చేస్తానే వచ్చేస్తుంది మనకు రిలేటెడ్. బిజినెస్ ఏరియా, ఓకే, మనది ఎస్ వన్ ఇచ్చి ఉంటాం బిజినెస్ ఏరియా, దాన్ని సెలెక్ట్ చేయాలి. బేగంపేట్, కరెన్సీ ఐఎన్ఆర్, ఎంట్రీ ఇవ్వండి. ఇంకా control, templates, address, communication history ఇవన్నీ no need. Cost center has been created. Next two one double zero two office expenses.
Mister Neeraj, administration. ఇప్పుడు అడ్మినిస్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ కింద ఉండే ఎక్స్పెన్సెస్ ఏవైతే ఉన్నాయో వాటిని క్రియేషన్ చేస్తాం. Two double zero one marketing expenses, Mister Balu. One minute please. చెప్పండి మేడం. అవును అవును. Okay, Mister Balu, department sales department. Sales category ఏముంది ఇక్కడ? త్రీ ఉంది. Hierarchy, business, I N R enter. Cost center has been created. Next two, customer service. ఇలాగా కాస్ట్ సెంటర్స్ మనం క్రియేషన్ చేయాలి. ఓకే, సో నెక్స్ట్ ఓకేఈఓఎన్. ఇప్పుడు నువ్వు ఏవైతే క్రియేషన్ చేసి ఉంటావో అవి ఈ ప్లేస్లోకి వచ్చేసి ఉంటాయి. నీరజ్, నీరజ్, బాలు, బాలు. ఇది క్లిక్ చేస్తే మళ్ళీ పైకి వచ్చేస్తుంది. ఇప్పుడు హెడ్స్ క్రియేట్ చేసుకోవాలి, డిపార్ట్మెంట్స్, అడ్మినిస్ట్రేషన్, సేల్స్ అనేసి. ఇక్కడ క్రియేట్లోకి వెళ్తే లోయర్ లెవెల్ గ్రూప్ అని కనబడుతుంది. దీన్ని సెలెక్ట్ చేసుకుంటే మనం గ్రూప్ నేమ్ దగ్గరికి వచ్చేస్తాం. ఇక్కడ నెంబర్ థౌజండ్ అడ్మినిస్ట్రేషన్ ఇక్కడ టైప్ చేసుకుని ఓకే సేవ్ చేయాలి.
థౌజండ్ నెంబర్తో అడ్మినిస్ట్రేషన్ క్రియేట్ చేశాను. ఇప్పుడు టూ థౌజండ్తో సేల్స్ డిపార్ట్మెంట్ని క్రియేట్ చేయాలి. కొంచెం కిందికి వచ్చేయండి. ఇప్పుడు వచ్చిందా అడ్మినిస్ట్రేషన్. ఓకే, దీన్ని రైట్ క్లిక్ ఇచ్చేసి ఇక్కడ create group same level two thousand sales administration department వచ్చింది. తర్వాత సేల్స్ డిపార్ట్మెంట్ వచ్చింది. ఓకే, ఇప్పుడు ఇంక మనం ఏం చేయాలి? ఏ డిపార్ట్మెంట్ మీద ఎలాంటి ఎక్స్పెన్సెస్ ఉన్నాయో వాటిని డ్రాగ్ చేయాలి. దీన్ని సెలెక్ట్ చేసుకొని కిందికి డ్రాగ్ చేయాలి థౌజండ్లోకి. తర్వాత దీన్ని సెలెక్ట్ చేసుకొని కిందికి డ్రాగ్ చేయాలి. దీన్ని సెలెక్ట్ చేసుకొని టూ థౌజండ్లోకి డ్రాగ్ చేయాలి. కిందికి సెలెక్ట్ చేసుకొని దీనిలోకి డ్రాగ్ చేయాలి.
టూ థౌజండ్ దగ్గర పెట్టండి సార్, టూ థౌజండ్ దగ్గర పెట్టండి. డ్రాగ్ చేసింది టూ థౌజండ్ దగ్గర కింద పెట్టండి, కింది దాకా తీసుకురాకుండా జస్ట్ ఆ టూ థౌజండ్ దగ్గర పెట్టండి. అక్కడక్కడే.
ఓకే, ఇలా మనం డ్రాగ్ చేసేసుకుంటాం. ఏ డిపార్ట్మెంట్ దగ్గర ఆ డిపార్ట్మెంట్ మనం ఎంటర్ చేసేస్తాం. డ్రాగ్ చేసేసుకుని వదిలేస్తే ఇక్కడ ఫైనాన్స్లో మన కాస్ట్ సెంటర్ గ్రూప్ వచ్చేస్తుంది. సేవ్ చేయాలి. ఇది మెయిన్ హెడ్. సో ఇప్పుడు మనం ఏం చేస్తాం, ఎఫ్బి ఫిఫ్టీలోకి వెళ్ళి ఎంట్రీ పాస్ చేస్తాం. Slash N F B fifty today date ఇవ్వండి. Rent account
sir అక్కడ కంపెనీ కోడ్ వేరే ఉంది సార్, జాగ్ ఉంది.
very good.
Five thousand
Sir ఇప్పుడు ఇప్పుడు జాగ్ ఉంది కదా, తీసుకుంటుందా సార్ ఇది? ఇప్పుడు ఒకవేళ మీరు బై ఓవర్ సైట్ పొరపాటున పోస్ట్ చేస్తే
ఎర్రర్ వస్తుంది. ఎంట్రీ
ఓకే, ఎర్రర్ వస్తుంది. రైట్, అండర్స్టూడ్.
ఎంట్రీ పాస్ అవ్వదు.
అదే అది మనకి ముందుకైతే వెళ్ళదు, ఆపేస్తుంది కదా. Okay.
Five thousand five thousand ten thousand cost center. ఇప్పుడు మనం క్రియేట్ చేసిన కాస్ట్ సెంటర్స్ ఇవి వస్తాయి. An entry in field cost center is not permitted for account. So అప్పుడు మనం ఏం చేయాలి? Slash N F S double zero వెళ్ళి రెంట్ సెలెక్ట్ చేయాలి. Change G double zero one తీసేసి కాస్ట్ సెంటర్కి సంబంధించిన ఫీల్డ్ స్టేటస్ గ్రూప్ ఉంటుంది, జీ డబల్ జీరో ఫోర్, దీన్ని సెలెక్ట్ చేయాలి. సేవ్. కాస్ట్ అకౌంట్స్ చేస్తున్నాం కాబట్టి దానికి రిలేటెడ్ ఉండాలి. Slash N F B fifty. చూడండి, An entry in field cost center is not permitted.
సింగిల్ కాస్ట్ సెంటర్ అయినా తీసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. డబల్ లేకపోయినా సింగిల్ అయినా తీసుకోవచ్చు. దీనికి టీ కూడా ఒకటి ఉంటుంది. బ్రౌజర్ ఏమైనా ఇచ్చి ఉంటారు.
సార్ ఈ కో కో పైలట్ ఉందా సార్ మీ దగ్గర? మీ దాంట్లో?
లేదండి.
అది ఫ్రీ వర్షన్ కూడా ఉన్నట్టుంది. దాంట్లో అయితే ఈజీగా ఇస్తున్నాడు. ఈ ఇప్పుడు మీరు ఇంట్లో గూగుల్లో కన్నా అందులో డైరెక్ట్ స్టెప్సే ఇస్తున్నాడు కో పైలట్లో.
కో పైలటా?
ఎర్రర్ పోస్ట్ చేస్తే స్టెప్స్ ఇస్తుండు. కాకపోతే ఏంటంటే మాకు మా లెవెల్కి అవి అర్థం కాక మేము కొద్ది ముందుకు వెళ్ళలేకపోతున్నాం, ఎక్కడ స్టక్ అయిపోతామని. కానీ కో పైలట్ కంపేర్ టు క్రోమ్ చాలా ఈజీగా ఉంది. ఆ స్క్రీన్ స్క్రీన్ అందులో పెట్టామనుకోండి, ఆ దానికి రెక్టిఫికేషన్ కూడా అదే చూపిస్తున్నాడు. స్టెప్స్ ఎలా వెళ్ళాలి, వన్ టూ త్రీ వేస్ చూపిస్తున్నారు.
సూపర్ అండి. రాబోయే కాలంలో అలాగే ఉంటుంది. అసలు మనం భయపడాల్సిన అవసరం లేదు.
అదే కాకపోతే మాకు టీ కోడ్లు వాటి గురించి పెద్దగా ఫెమిలియర్ కాదు కాబట్టి అది ఎక్కడ నుంచి తీసుకోవాలి, ఏం తీసుకోవాలి, పాత నుంచి వెళ్తున్నాడు ఎక్కువగా అవి.
అవును, వచ్చేస్తుంది, నిదానంగా వచ్చేస్తుంది.
అదే అదే తెలియక మేము ముందుకు వెళ్ళలేకపోతున్నాం. కానీ అది మీకు మీకు నిమిషం పని అది.
చూడండి, వీడియోస్ కూడా ఉంటాయి మనకి యూట్యూబ్లో వీడియోస్ కూడా ఉంటాయి. యూట్యూబ్లో వీడియోస్ కూడా చూడొచ్చు మీరు. దీనికి ఒక చిన్న టీ కూడా ఉంది, అది చూస్తాను. F B O B forty can also check on field status forty one
అది ఏమున్నా సార్, అది ఒకసారి చెప్పండి సార్. అది ఎర్రర్
not permitted అని చూపిస్తుంది.
ఎర్రర్ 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 నెంబర్ ఉండే కదా సార్, చెప్పండి ఒకసారి.
F fifty three nine four.
F fifty three nine four F dash ఉందా సార్?
లేదండి. మ్యాక్సిమం వీడియో చూడ వీడియోనే చూడొచ్చు, ప్రాబ్లం లేదు. చూద్దాం చాట్ జీపీటీలో ఏమైనా వస్తుందా.
Okay okay.
Guys, ఎవరిది సౌండ్? మీ సైడా నా సైడా? ఓకే, స్మాల్ వీడియో చూద్దాం, don't worry, video ఉంది. ప్రతి ఒక్కరు
An entry in field cost center is not permitted for account three lakh hundred. So there is a problem, cost center not assigned with G L account or cost element. To solve this error, go to slash n O K B nine,
okay B nine,
enter, select new entries, enter C O C D. C O C D is nothing but company code R U zero two, cost element three lakh hundred, material account. Then select the cost center thousand one. So then enter and save the data. Continue. So now the data was saved. Company code linked with the cost center. So let me check.
Okay B nine guys. లేదంటూ ఏముండదమ్మా. Okay B nine, okay B నైన్లోకి వెళ్తే దాని సాల్వ్ అయిపోతుంది. New entries, company code test one, cost element, chart of accounts మనం అనుకోండి, rent account, cost center double zero one, Save. Yeah, slash F B fifty. Single అయినా కనుక్కోవచ్చు, డబుల్ అయినా కనుక్కోవచ్చు. సింగిల్ ఇస్తున్నాను. Field value date is not permitted, date తీసేయండి. Simulate, save, document, display, choose layout, change layout, choose layout. ఇక్కడ ఏయూ స్టాండర్డ్ ఫర్ ఫ్లెక్స్ వచ్చింది. ఇక్కడ కాస్ట్ సెంటర్, కాస్ట్ సెంటర్ వచ్చిందా? One double zero one administration cost. ఇలా నెక్స్ట్ మీరు మార్కెటింగ్ సేల్స్ తీసుకోవచ్చు, అడ్మినిస్ట్రేషన్లో మా సెకండ్ వన్ తీసుకోవచ్చు. ఓకే, ఇలా ఆఫీస్ ఎక్స్పెన్స్ తీసుకోవచ్చు, మార్కెటింగ్ ఎక్స్పెన్స్ తీసుకోవచ్చు, కస్టమర్ సర్వీస్ కూడా తీసుకోవచ్చు. So this is called cost centers. ఈ విధంగా చెక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఈ కాస్ట్ సెంటర్ పక్కన ప్రాఫిట్ సెంటర్ యాడ్ అవుతుంది, సెగ్మెంట్ కూడా యాడ్ అవుతుంది. రేపటి క్లాస్లో డిస్కస్ చేస్తాం. This is called cost centers. అంటే వర్క్ చేసే ప్లేస్లో కేటగిరీస్ మనకి కాస్ట్ సెంటర్స్ ఉంటాయన్నమాట. ఓకే, ఏ డిపార్ట్మెంట్లో ఎలాంటి ఎక్స్పెన్స్ జరుగుతున్నాయి, ఏ డిపార్ట్మెంట్లో ఎలాంటి ఇన్కమ్స్ జరుగుతున్నాయి అనేది కూడా ఇక్కడ మనం చూడవచ్చు. ఓకే, ప్రతి దానికి సొల్యూషన్ ఉంటుంది నెట్లో సెర్చ్ చేసుకుంటే.
సార్
చెప్పండి.
సార్ ఇంకోటండి, ఇప్పుడు మనం పోస్టింగ్ చేసేటప్పుడు ఈ కాస్ట్ సెంటర్కి సపరేట్గా ఎఫ్బి సిక్స్టీలో పోస్ట్ చేసాం కదా, కానీ ఎన్ నెంబర్ ఆఫ్ పోస్టులు జరగవు కదా కంపెనీలో రియల్ టైంలో.
రేర్
ఒక పోస్టింగ్ స్టార్ట్ చేసినప్పుడే అన్నిటికి లింకులు ఉంటాయి కదా,
రేర్ ఉంటాయండి దీంట్లో కాస్ట్ సెంటర్స్ తక్కువ.
ఉంటుంది. ఓకే.
ఓకే.
ఇక్కడ
బట్ ఏదైనా డే వన్‌లో ఫస్ట్ ఎంట్రీ తోటి ఇవన్నీ లింక్ అయిపోతాయి కదా అంటున్నా.
ప్రతి దానికి లింక్ ఉంటుంది. చార్ట్ ఆఫ్ అకౌంట్స్ లింక్ ఉంటుంది. కంపెనీ కూడా లింక్ ఉంటుంది.
హ్మ్.
ఒకదానితో ఒకటి లింక్ చేసే కొద్దీ ఆ వాటి లింక్స్ అనేది బయటపడుతూ వస్తాయి స్లోగా. అట్లా.
ఓకే.
అది.
మ- మనం మనం ఇక్కడ ట్రైనింగ్ లో కాబట్టి ఏంటంటే ఫస్ట్ ఎక్కడెక్కడ ఏది అవసరమో అంతవరకు తీసుకున్నాం.
ఆ,
కానీ రియల్ దాంట్లోకి వెళ్ళినప్పుడు ప్రతిదీ అసైన్ చేసిన తర్వాతే ఎంట్రీ స్టార్ట్ అయిపోతుంది ఇంకా.
అంతే. ఇప్పుడు మనం స్టార్టింగ్ నుంచి ఏదైతే చేసుకుంటూ వచ్చామో వన్ ఆర్ టూ అప్పుడప్పుడు మధ్యలో అడుగుతూ ఉంటే దానికి లింక్ చేసుకుంటూ పోవడమే.
హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు అడిగింది లింక్ అడిగింది, ప్రతి దానికి దానికి ఏదో ఒక టీ కోడ్ ఉంటుంది.
ఓకే. హ్మ్.
అది వెళ్ళి ఆ లింక్ చేసుకుంటే సాల్వ్ అయిపోతుంది. ఎనఫ్.
ఓకే. ఓకే.
ప్రతిదీ జస్ట్ ఇంటర్లింక్ అండి. అది పెద్ద సమస్య ఏమన్నా జస్ట్ ఇంటర్లింక్ ఉంటుంది అంతే. ఎనఫ్.
నో సార్, నాకు నా అలా అనట్లే.
ఉమ్,
ఇప్పుడు మనం రెంట్ అకౌంట్ ఇప్పుడు చేసాం కదా, అది కాస్ట్ సెంటర్కి ఇప్పుడు మనం అసైన్ చేసాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ అసలు యాక్చువల్గా రియల్ దానికి వెళ్తే కంపెనీలో ఈ మళ్ళీ ఒకసారి రెంట్ అకౌంట్ ఓపెన్ చేసి మళ్ళీ ఒక ఎంట్రీ పాస్ చేయడం ఉండదు.
ఉమ్,
ఒక ఎంట్రీ ఉంటుంది.
అవును.
ఆ ఎంట్రీకి ఆల్రెడీ ప్రీ డిఫైన్డ్ లాగా ప్రీ ప్రీ డిఫైన్డ్ లాగా cost centers, orders, whatever it maybe, profit centers ఇవన్నీ కూడా అసైన్ చేసి ఉంటాయి కదా అంటున్నాను నేను అనేది ముందే.
ఉమ్. మనం చేయాలి ఇంప్లిమెంటేషన్ ఫస్ట్.
దాని తర్వాతే మనం ఎంట్రీస్ పాస్ చేస్తాం.
మనం బ్యాక్ ఇప్పుడు మనం చేసేది కొంచెం మధ్యలో కాన్ఫిగరేషన్ చేస్తున్నాం. ఎండ్ యూజర్ వరకు కూడా మనమే చేసి చూపిస్తున్నాం ఇక్కడ.
హ్మ్.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ, అదే అదే ఆ రెండు కొద్దిగా అక్కడక్కడ కన్ఫ్యూజ్ అవుతున్నాయి. ఏది ఏ స్కోప్ లోకి వస్తుందో క్లారిటీ రావట్లా.
ఇప్పుడు కాన్ఫిగరేషన్ చేసే వరకు మన బాధ్యత. కానీ పోస్టింగ్ కూడా ఎందుకు చేసి చూపిస్తున్నామంటే ఒకటన్నా చూపించాలి కాబట్టి.
ఆ, ఓకే.
ఓకే. ఆ, తెలియాలి.
అవుట్పుట్ ఏముంటుందనేది తెలియదు, ఇంపాక్ట్ ఎక్కడ ఉంటుంది.
ఉమ్, మనం ఎందుకంటే ఓన్లీ కాన్ఫిగరేషన్ చేసి ఇస్తే దాన్ని చేసేది ఎవరు? మనకి ప్రాక్టీస్ కాబట్టి మనం చేస్తున్నాం.
ఇది కూడా రాదు.
యా.
ఆ, ఆ, మనది కూడా రాదు కదా సార్.
ఉమ్, తెలియదు.
అవతల ఏం జరుగుతుందో తెలియకపోతే ఇది కూడా రాదు కదా.
ఎస్, అటుపక్క ఎండ్ యూజర్స్ చేస్తారు. బట్ మనం ఒకటి రెండు పోస్టింగ్ అనేది చేసి చూపించాలి. ఓకేనా?
ఓకే.
డన్ గైస్, ఇది చేసేయండి.
సరే.
ఫ్రమ్ టుమారో మనం ప్రాఫిట్ సెంటర్ డిస్కస్ చేస్తాం. మేబీ ఈ మంత్ ఒకటో తారీఖు లోపల కంప్లీట్ అయిపోతుంది కోర్స్. ఓకే. యా. ఎవరైనా లైక్ బ్యాక్ డోర్ వెళ్తాము అంటే రెడీ.